రాష్ట్రంలో 1,00,000 కోట్ల పెట్టుబడులు ప్రతిపాదనలకు ఏపీ కేబినెట్ ఆమోదం తెలిపినట్లు మంత్రి పార్థసారథి మీడియాకు వెల్లడించారు. క్వాంటమ్ కంప్యూటరింగ్ విధానానికి కేబినెట్ ఆమోదం తెలిపిందన్నారు. సీఎం చంద్రబాబు అధ్యక్షతన ఏపీ కేబినెట్ సమావేశమైంది. దాదాపు 3.5 గంటల పాటు సాగిన ఈ భేటీలో సుమారు అజెండాలోని 70 అంశాలపై చర్చించారు. అనంతరం కేబినెట్ నిర్ణయాలను మంత్రి పార్థసారథి మీడియాకు వివరించారు. క్వాంటమ్ కంప్యూటరింగ్ సంస్థలు, నిపుణులు, క్వాంటమ్ కంప్యూటరింగ్ విడిభాగాల సంస్థలకు ఏపీ కేంద్రంగా మారుతుందన్నారు. $1 బిలియన్ పెట్టుబడులు ఆకర్షించడమే క్వాంటమ్ కంప్యూటరింగ్ మిషన్ లక్ష్యమన్నారు. 5,000 మంది నిపుణులు, స్టార్టప్లు రాష్ట్రానికి వస్తాయని అంచనా వేస్తున్నట్లు పేర్కొన్నారు.
ఇంకొక విధానాన్ని కూడా ఈరోజు క్యాబినెట్ ఆమోదించిందని చెప్పేసి మనం చేస్తాం. ఆంధ్రప్రదేశ్ క్వాంటమ్ కంప్యూటింగ్ విధానం 2025-30. ఈ క్వాంటమ్ విధానం అనేది ప్రపంచంలోనే కొత్త సాఫ్ట్వేర్ ఏ విధంగా అయితే వచ్చిందో, క్వాంటమ్ ఇది కూడా కొత్తగా వస్తున్న ఒక టెక్నాలజీ. ప్రపంచంలో కూడా కొన్ని దేశాల్లో మాత్రమే, జపాన్, చైనా, సౌత్ కొరియా, కేవలం 3-4 దేశాల్లో మాత్రమే దీనికి సంబంధించిన విజ్ఞానం కానివ్వండి, టెక్నాలజీ కానివ్వండి, లేదు మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీస్ కానివ్వండి ఉన్నాయి. కనీసం అమెరికా అటువంటి దేశాలు కూడా లేవనుకుంటా నాకు తెలిసి, సబ్జెక్ట్ కరెక్షన్. సో అటువంటి పరిస్థితుల్లో దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఒక విధానాన్ని తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వం నేషనల్ క్వాంటమ్ మిషన్తో ఇంటిగ్రేట్ చేసుకుంటూ దేశంలోని ఐఐటీల్ని, అదేవిధంగా ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్సెస్ని, వాళ్ళందరినీ కూడా, మేధావులందరినీ కూడా ఇంటిగ్రేట్ చేసుకుంటూ ఈ విధానాన్ని ఈరోజు ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాము. దీని మూలంగా ఈ క్వాంటమ్ కంప్యూటర్కి సంబంధించిన విడిభాగాలు మ్యానుఫ్యాక్చర్స్ కానివ్వండి, లేదు ఈ రాష్ట్రంలో కొన్ని వేల మంది ఈ ఆల్గరిథమ్స్లో నైపుణ్యం కలిగిన నిపుణులు కానివ్వండి, వీళ్ళందరికీ కూడా రాబోయే రోజుల్లో మంచి భవిష్యత్తు ఉంటుంది. ఈ రాష్ట్రం క్వాంటమ్ కంప్యూటింగ్కి కేంద్రంగా కాబోతుందని చెప్పేసి, ఆంధ్రప్రదేశ్ కాబోతుందని చెప్పేసి కూడా మనం చేస్తాం. ఏ విధంగా అయితే సాఫ్ట్వేరు, IT ఒక విప్లవం తీసుకొచ్చినాయో, అదేవిధంగా ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ కూడా భవిష్యత్తులో ఒక విప్లవం తీసుకురాబోతుంది. ఆ విప్లవానికి మన ఆంధ్రప్రదేశ్ నాంది కాబోతుంది, కేంద్రం కాబోతుందని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను. దీనివల్ల క్వాంటమ్ కంప్యూటింగ్ సెంటర్ని ఏర్పాటు చేయటం, ఏపీ క్వాంటమ్ టెక్నాలజీ ప్రపంచ కేంద్రంగా నిలబెట్టడం లక్ష్యం. స్టార్టప్లు, విద్యా సంస్థలు మరియు తయారీదారులకు ఆర్థిక ప్రోత్సాహకాలు అందించటం, అదేవిధంగా క్వాంటమ్ కంప్యూటర్ అమలు చేయటం మరియు $1 బిలియన్ పెట్టుబడుల్ని ఆకర్షించడానికి ఈ విధానం యొక్క లక్ష్యాలని చెప్పేసి మనవి చేస్తా ఉన్నాను నేను. అంతేకాకుండా మొట్టమొదటి కంప్యూటర్ కూడా భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో తయారు ప్రభుత్వం చేయబోతుందని చెప్పేసి మనం చేస్తాను, ఐబిఎం సహకారంతో. అదేవిధంగా 5,000 మంది నైపుణ్యం కలిగిన నిపుణులు మరియు 100+ స్టార్టప్లు ఈ విధానం ద్వారా వస్తాయని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వం ఆశిస్తుందని చెప్పేసి కూడా మనం చేస్తాను. మరి మన విద్యార్థులకు కూడా ఈ ఆల్గారిథమ్స్లో ఎక్కువగా ట్రైనింగ్ ఇవ్వటానికి ఇంజనీరింగ్ కాలేజెస్లో కూడా ఒక కార్యాచరణ రూపొందించబడుతుందని చెప్పేసి మనం చేస్తాం. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ నైబర్హుడ్ వర్క్ స్పేసెస్ మనందరం కూడా చూస్తూ ఉంటాం. మన ఇంటి పక్కన, ముందు, వెనక వాళ్ళందరూ కూడా చాలామంది హైదరాబాద్ ఉద్యోగం చేస్తూ ఉంటారు. సడన్గా వచ్చి ఇంటికాడ 3-4 రోజులు ఉంటారు. మనం ఏమనుకుంటాం అంటే ఉద్యోగం పోయిందా అనుకుంటాం, కానీ వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పేసి ఇంటికి వచ్చేస్తూ ఉన్నారు. సో వాళ్ళు వచ్చినా కూడా వాళ్ళు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోవటం కానివ్వండి, కావాల్సిన పవర్ బ్యాకప్ లేకపోవటం కానివ్వండి, లేకపోతే కావాల్సిన టెక్నికల్ సపోర్ట్ లేకపోవటం కానివ్వండి, వీటన్ని లేకపోతే సిస్టమ్స్ లేకపోవటం కానివ్వండి. సో వీటన్నిటికీ ప్రతి మండలంలో కూడా ఒక సెంటర్ని ఏర్పాటు నైబర్హుడ్ వర్క్ స్పేస్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ ప్రభుత్వం భావిస్తుందని చెప్పేసి మనం చేస్తాను. దాంట్లో దాదాపు 20 వర్క్ స్టేషన్స్, 20 నుంచి 30 వర్క్ స్టేషన్స్ ప్రతి మండలంలో కూడా ఏర్పాటు చేయబోతా ఉన్నాం. మరి దీనికోసం ఎవరైనా సరే పెట్టుబడిదారులు 15 లక్షలు, 20 లక్షలు పెట్టుబడి పెట్టి మండలాల్లో వీటిని డెవలప్ చేస్తే ప్రభుత్వం వారికి ఆర్థికంగా సహాయం చేసే విధానాన్ని మరి ఈరోజు మరి ఆమోదించామని చెప్పేసి కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. ప్రతి మండలంలో సరసమైన డిజిటల్ అనుసంధాన షేర్డ్ వర్క్ స్పేస్లు ఏర్పాటు చేయటం లక్ష్యం, ఈ విధానం యొక్క లక్ష్యం. డెవలపర్లకు మూలధన మరియు అద్దె సబ్సిడీలు, నైపుణ్య శిక్షణ ప్రోత్సాహకాలు అందించటం, 1,00,000 మందికి శిక్షణ ఇవ్వడం మరియు 70% హబ్లు స్వయం సమృద్ధిగా ఉండేలా చేయటం ఈ విధానం యొక్క లక్ష్యాలని చెప్పేసి, పాలసీ యొక్క లక్ష్యాలని చెప్పేసి మనం చేస్తాను.
IT and GCC policy 4.0 ప్రకారం కొన్ని వేల కోట్ల రూపాయల పెట్టుబడులకి ప్రతిపాదనలు ఈరోజు ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. విశాఖ రియాలిటీ లిమిటెడ్ విశాఖపట్నంలో ఏపీ IT మరియు జీసీసీ పాలసీ కింద 3 మిలియన్ అంటే 30 లక్షల స్క్వేర్ ఫీట్ విస్తీర్ణంలో 3 స్టేజెస్లో గ్రేడ్ ఏ IT పార్క్ని అభివృద్ధి చేయడానికి ఈ విశాఖ రియాలిటీ లిమిటెడ్ ఒక ప్రతిపాదన చేసింది. అంటే వారి సొంత స్థలంలో వారే చేసుకుంటారు. ప్రభుత్వం చేయాల్సింది, వారు రిక్వెస్ట్ చేసింది అంటే 80 ఫీట్ రోడ్ అయితే ఉందో, ఎందుకంటే ఇది పూర్తి 30 లక్షల స్క్వేర్ ఫీట్ ఉన్న IT building వచ్చినప్పుడు దానికి అనుబంధంగా అనేక సమస్యలు వస్తాయి, కొన్ని వేల మంది ఉద్యోగస్తులు ఉంటారు. కాబట్టి 80 ఫీట్ రోడ్ని 100 ఫీట్ రోడ్గా మార్చమని చెప్పేసి రిక్వెస్ట్ చేశారు. ఆ రిక్వెస్ట్ని ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. రహేజా కార్ప్ రియల్ ఎస్టేట్, రహేజా తెలియని వారు ఉండరు. వారు ఇందాక విశాఖ రియాలిటీ 2,200 కోట్ల పెట్టుబడి విశాఖపట్నంలో, 30,000 ఉద్యోగాలు దాని ద్వారా లభిస్తాయి. రహేజా కార్ప్ రియల్ ఎస్టేట్ 2,172.26 కోట్లతో 9,681 మందికి ఉద్యోగ అవకాశాలు వచ్చే విధంగా విశాఖపట్నంలో 27.1 ఎకరాల్లో IT and IT enable services కార్యాలయ స్థలం మరియు నివాస స్థలం అభివృద్ధి చేసే ప్రాజెక్ట్ని ఈ సంస్థ టేకప్ చేస్తుంది. ఈ రహేజా కార్ప్, ఈ రహేజా సంస్థ హైదరాబాద్లో కూడా ఏ విధంగా డెవలప్ చేసింది, దీని బ్యాక్గ్రౌండ్ కూడా అందరికీ తెలిసిందే. అదేవిధంగా ఏఎన్ఎస్ఆర్ గ్లోబల్ కార్పొరేషన్ విశాఖపట్నంలో 10.29 ఎకర్ భూమికి ఆల్రెడీ ఇంతకు ముందే లీజ్ ఇచ్చున్నారు. అది వారి రిక్వెస్ట్ మేరకు 33 సంవత్సరాల నుంచి 99 సంవత్సరాలకి పొడిగించాలని చెప్పేసి ఏదైతే అభ్యర్థన వచ్చినదో దాన్ని ఆమోదించడం జరిగింది. ఈ సంస్థ గ్లోబల్ జీసీసీ క్యాంపస్ను అభివృద్ధి చేయటం ఈ సంస్థ యొక్క ఇది. Messrs Corp Technosoft Private Limited, దీని హెడ్ క్వార్టర్స్ న్యూయార్క్లో, మరి ఇండియన్ సెంటర్ ఏమో నోయిడాలో ఉంది head quarters, Indian head quarters. మరి యుఎస్ఏ, కెనడా, సింగపూర్, ఇండియా వీళ్ళందరూ కూడా డిజిటల్ ఇంజనీరింగ్ రంగంలో, డేటా అనలిటిక్స్ రంగంలో వీరంతా కూడా పేరెన్నిక సంస్థ. మరి 44 ఎకర్స్లో విశాఖపట్నం ఏఐఎంఎల్ క్లౌడ్ మరియు సైబర్ సెక్యూరిటీపై దృష్టి సారించి IT enable service campus స్థాపన ఈ ప్రాజెక్ట్ యొక్క లక్ష్యం. దానికి 4 ఎకరాల ల్యాండ్ కాపులపాడులో 1 crore per acre, 2 సంవత్సరాల ఆపరేషన్స్ మొదలు పెట్టాలి అనే కండిషన్తో ఈ 4 ఎకరాలు కేటాయించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. 115 కోట్ల రూపాయలు పెట్టుబడి, 2,000 ఉద్యోగాలు ఈ సంస్థ ద్వారా ఈ రాష్ట్రంలోని యువత యువకులకి అందుబాటులోకి వస్తాయని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం.
అదేవిధంగా ఫ్లూయెంట్ గ్రిడ్ లిమిటెడ్ కాపులుప్పాడులోనే, విశాఖపట్నం కాపులుప్పాడులోనే ఈ సంస్థ ఏర్పడుతుంది. విశాఖ జిల్లా భీమిలి మండలం కాపులుప్పాడ R&D కోసం అడ్వాన్స్డ్ IT technology centre స్థాపన, రాయితీ రేటుతో 3.3 ఎకరాల భూమి కేటాయింపు. రాయితీ అంటే 2 crores per acre ఈ సంస్థకి 3.3 ఏకర్స్ అలాట్మెంట్ చేయటం జరిగింది. పర్ ఎకర్ 500 జాబ్స్ క్రియేట్ చేస్తామని చెప్పేసి వారు హామీ ఇచ్చినారు. దీని ద్వారా అంటే దాదాపు 1500, 2000 నుంచి 1500 నుంచి 2000 ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని చెప్పేసి కూడా తెలియజేస్తాను. Motherson technology services limited ఈ సంస్థ 109.73 కోట్ల పెట్టుబడితో 700 ఉద్యోగాలు కల్పించే విధంగా మరి ఏపీ లిఫ్ట్ పాలసీ 4O కింద అంతర్గత డిజిటల్ పరివర్తన కోసం విశాఖ జిల్లా భీమిలి మండలం కాపులుప్పాడులో IT park, IT R&D centre మరియు గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్ స్థాపన నిమిత్తం 3.55 ఎకరాల కేటాయింపు, ఆ ప్రతిపాదనని కేబినెట్ ఆమోదించిందని చెప్పేసి మనం చేస్తాము. మరి Rushikonda, Madhurawada, Visakhapatnam I space software solutions private limited 119.18 కోట్లు పెట్టుబడితో 2000 ఉద్యోగ అవకాశాలు లభించే సంస్థ, కల్పించే సంస్థ లక్ష్యం. విశాఖపట్నంలో సుమారు 4.59 లక్షల చదర స్క్వేర్ ఫీట్ నిర్మాణ విస్తీర్ణంలో IT and IT enabled సర్వీసెస్ని క్యాంపస్ని అభివృద్ధి చేసే ప్రాజెక్ట్ ఇది. దీనికి 2 ఎకరాల భూమి 4 కోట్ల రూపాయలు పర్ ఎకర్కి కేటాయించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. ఎస్సిఐసి వెంచర్స్ LLP ఈ సంస్థ AP electronics manufacturing policy 4O large category కింద గుర్తించబడిందని చెప్పేసి మనం చేస్తాం. ఎస్సిఐసి వెంచర్స్ లిమిటెడ్ 550 కోట్ల రూపాయలు పెట్టుబడితో సిసిటీ తిరుపతిలో ఏసీస్ కోసం, ఎయిర్ కండిషనర్స్ కోసం PCBA, BLDC Motors మరియు కాపర్ ట్యూబ్స్ తయారీ కోసం ఫ్యాక్టరీ ఏర్పాటు చేయబడుతుందని చెప్పేసి మనం చేస్తాం. దీని ద్వారా 1130 ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని చెప్పేసి కూడా మనం చేస్తాం. ఈ పాలసీ కింద, ఏపీ ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ పాలసీ కింద ఏదైతే ఇన్సెంటివ్స్ ఉంటాయో ఆ ఇన్సెంటివ్స్ ఈ ఫ్యాక్టరీ కూడా వర్తించబడతాయి అని చెప్పేసి మనం చేస్తాం. క్రయాన్ టెక్నాలజీ ప్రైవేట్ లిమిటెడ్ ఇది కూడా AP electronics component manufacturing policy 4O కింద గుర్తించబడింది. 1079 కోట్ల పెట్టుబడితో 1500 ఉద్యోగాలు కల్పించబడతాయి అని చెప్పేసి మనం చేస్తాం. ఇది కూడా సిసిటి తిరుపతిలో IT enclosures మరియు printed circuit boards, bare boards తయారీ కోసం ఈ ఫ్యాక్టరీ స్థాపించబడుతుందని చెప్పేసి మనం చేస్తాను.